ఓం నమః శివాయ, నమో కాళభైరవాయ నమః. ప్రియమైన నా ఆత్మబంధువులు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా ఆ మహాకాళభైరవుని, రాజమాతాంగి దేవిని కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. నేను గత మూడు ఎపిసోడ్లుగా rasiphalalu చేయలేదు. అయితే మీరందరూ కూడా నాపై చూపించిన ప్రేమ అనే చెప్పాలి. ఎందుకంటే చాలామంది గురువుగారు మీరు ఎందుకు rasiphalalu చేయలేదు, ఏమైనా జరిగిందా అనేటువంటి మెసేజ్లు వచ్చినాయి. చాలా సంతోషం నా పట్ల మీరు చూపించినటువంటి అభిమానానికి, ప్రేమకు. అయితే అసలు కారణం ఏమిటంటే మా రెండవ కుమారుడు వివేకానంద. వివేకానంద అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. మన ఈ కార్యక్రమాలన్నీ కూడా నడిపించేది, అందులో జ్యోతిష శాస్త్రంలో కూడా పీజీ చేసినటువంటి వ్యక్తి. తన వివాహం కావటం వలన గత నెల ఇరవై ఆరవ తేదీని నేను మూడు ఎపిసోడ్లు చేయలేకపోయాను. అలాగే మరొక విశేషం ఏమిటంటే మన పీఠానికి కూడా అనుసంధానంగా ఒక చిన్నపిల్లల ఆశ్రమం కావాలని మనం అనుకున్నాం. ఆల్రెడీ వేరే చోట అరవై మంది పిల్లలతో మనం నడిపిస్తున్నప్పటికీ పీఠానికి కూడా అనుసంధానంగా ఒక ఆశ్రమం పిల్లలకు నడవాలనేటువంటి సంకల్పం ఉంది. ఆ సంకల్పానికి అనుగుణంగా ఆ భైరవుడు మనకి మొదటగా ఒక తొమ్మిదిగురు పిల్లలను మనకు అందించాడు. ఆ పిల్లలకు కూడా కాస్త ఏర్పాట్లు చేయటం ఈ యొక్క పరిస్థితుల్లో నేను చేయలేకపోయాను. అందుకు అన్యథా భావించొద్దు, మీరెవరూ డిస్కరేజ్ కావద్దు. నేను చేసినా చేయకపోయినా మన Vidhata Tv వ్యూవర్స్ అందరికీ కూడా తప్పకుండా కాళభైరవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. మరి మరొక మాట, ఈ నెలలో వైశాఖ పౌర్ణమి, వైశాఖ మాసం వైశాఖ పౌర్ణమి మే ఇరవై మూడవ తేదీన వైశాఖ పౌర్ణమి. అయితే మనం ప్రతి హోమం కూడా ప్రదోష వేళలో చేస్తున్నాం కాబట్టి ఇరవై రెండవ తేదీనే మనం ఈ హోమాన్ని చేయటం జరుగుతుంది. బుధవారం నాడు రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమం చేస్తున్నాం. అలాగే ఈ వైశాఖ మాసంలో మన పెద్దల ఆత్మశాంతికి కూడా అన్నదాన కార్యక్రమం చేస్తే చాలా మంచిది. మీ అందరూ కూడా భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్లయితే అన్నప్రసాద సేవ, అలాగే మీ కోరికలు నెరవేరటానికి ఇది అద్భుతమైన కాలం. ఎందుకంటే ఈ వైశాఖ మాసంలో సాధన కూడా చేస్తారు. ఎవరైనా సరే మంత్రోపదేశం పొందినా లేకపోతే ఒక ఆధ్యాత్మిక సాధనలో ఎక్కువగా గడిపేటువంటి కాలం వైశాఖ మాసం. తప్పకుండా మీరు పాల్గొని మీ యొక్క బాధలు, కోరికలు తీరాలని ఆ భైరవుణ్ణి, రాజమాతాంగి దేవిని మనస్ఫూర్తిగా కోరుకోండి. తప్పకుండా ఈ హోమ కార్యక్రమాల్లో పాల్గొనండి. అందుకు సంబంధించి డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ స్క్రోల్ అవుతుంది. ఆ నెంబర్కు వాట్సప్ మెసేజ్ పంపించినట్లయితే తప్పకుండా మీ అందరికీ కూడా వివరాలు తెలియజేయబడతాయి. అలాగే మన పీఠంలో ప్రతి నెల చేసుకున్న వారికి కూడా ఆ భైరవుడు, ఆ రాజమాతాంగి అనుగ్రహం అయితే లభిస్తుంది. వారందరూ కూడా మంచిగానే ఉన్నారు. రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోలు మీకు నచ్చుతాయని నేను భావిస్తాను. వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Dhanassu rasi మే పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు Dhanassu rasi వారికి ఫలితాలు ఎలా ఉండబోతాయో ఒక్కసారి పరిశీలిద్దాం. మీరు చాలా వరకు మాత్రం మంచి ఫలితాలు ఉంటాయి. ఒక సెవెంటీ పర్సెంట్ వరకు బెనిఫిట్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీ సక్సెస్ అనేది మీ థింకింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరు ఎంత పాజిటివ్గా థింక్ చేస్తే అంత బాగా సక్సెస్ఫుల్గా ఉంటారు. అలాగే మీ ఇంట్లో బంధుమిత్రులతో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినట్లయితే, విభేదాలు వచ్చినట్లయితే డెఫినెట్గా భేషజాలకు వెళ్లకుండా వారితో మీరు పరిష్కరించుకోవటానికి కూడా సిట్టింగ్ వేస్తారు. ఎటువంటి ఇబ్బంది పడకుండా మీరు వారితో మాట్లాడుకుని ఆ సమస్యలు మాత్రం పరిష్కరించుకుంటారు. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి దూర ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొన్ని అవకాశాలు చూసినట్లయితే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీకు అంటే ఏదో ఒక గొప్ప అవకాశాలు మీకు రాబోతున్నాయి. అవి ఎలా ఉంటాయంటే సడన్గా వస్తాయి. చాలామంది ప్రముఖ వ్యక్తులు ఉంటారు సొసైటీలో, ఇటు పొలిటీషియన్స్ కావచ్చు, అలాగే సామాజిక సేవకులు కావచ్చు, కళాకారులు కావచ్చు. మనం ఏ రంగంలో తీసుకున్నా సరే సడన్ ఆపర్చునిటీస్ వస్తూ ఉంటాయి. ఇటు వ్యాపారంలో కూడా సడన్గా ఒక ప్రముఖ కంపెనీ కూడా మీకే మీరెంతో ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక డీలర్షిప్ కానీ అలాంటి పిలిచి మీకు ఇవ్వటం, ఇలాంటి చాలా అద్భుతాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే భూ సంబంధిత మ్యాటర్స్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే మీరు కొద్దిగా నష్టపోయే పరిస్థితి వస్తుంది. కొంతమంది మిమ్మల్ని నమ్మి మోసం చేస్తారు. ముందు మీకు అయిన వారెవరో కాని వారెవరో తెలుసుకోవాలి. లేకపోతే ఎక్కువగా ఇతరుల మీద డిపెండ్ అవ్వటం వలన, ఇంట్లో వాళ్ళు చెప్పినా వినకపోవటం వలన కూడా మీకు కొంత ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. అలాగే మీరు సడన్గా డెసిషన్స్ తీసేసుకోవటం, మీకే మీరే తీసేసుకోవటం, నేనే రాజు నేనే మంత్రి అనుకోవటం, ఇలాంటి తొందరపాటు నిర్ణయాలు కూడా మీకు ఇబ్బందులు అయితే పెడతాయి. అలాగే స్త్రీలతో కూడా మాట పట్టింపులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక భార్యాభర్తల మధ్య కూడా అవగాహన అంతంత మాత్రంగానే ఉంది. మీరు ఇగోకి వెళ్లకుండా ఉంటే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. అంతే తప్ప అన్నసరిగా ఏదో అన్నట్టు వీధిలో పల్లకి మోత ఇంట్లో ఈగల మోతలా మాత్రం ప్రవర్తించవద్దు. మీరు ఇంట్లో కూడా కాస్త తగ్గి ఉంటే మీకు అన్ని పనులు సకాలంలో పూర్తవుతాయి. మీ మధ్య అండర్స్టాండింగ్స్ కూడా బాగానే ఉంటాయి. ఇక నిరుద్యోగులకు చూస్తే మీ ప్రయత్నాలకు చిన్నపాటి ఆటంకాలు ఏదో ఒక చోట మరలా వాయిదా పడటం ఇలాంటివన్నీ కొద్దిగా జరుగుతూ ఉంటాయి. నేను చివరిలో పరిహారాలు చెప్తాను కదా, అవి కరెక్ట్గా చేసుకుంటే ఆటంకాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఉద్యోగస్తులకు కూడా పని ఒత్తిడి ఉండటం, ఆ ప్రెజర్ను కూడా మేనేజ్ చేయటం కాస్త కష్టం అవుతూ ఉంటుంది. అలాగే మీ సహ ఉద్యోగుల సహకారం కూడా మీకు కాస్త తక్కువగా ఉంటుంది, పెద్దగా కోఆపరేషన్ అయితే ఉండదు. వ్యాపారస్తుల గురించి చూసినట్లయితే గతంలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే వాటి నుంచి మరలా బయటపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. లాభాల బాట అయితే పడతారు. అలాగే విద్యార్థులకు కూడా బాగా కలిసి వస్తుంది. పోటీ పరీక్షలు ఉంటే మాత్రం తప్పకుండా విజయం అయితే సాధిస్తారు. అలాగే ఈ రాశి వారికి గ్రహ సంచారం కూడా ఒకసారి పరిశీలిద్దాం. సూర్యభగవానుడు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు వృషభంలో ఆరవ స్థానంలో సంచరించడం, గురు శుక్రులతో కలిసి సంఘంలో అంటే సొసైటీలో గొప్ప గొప్ప వ్యక్తుల పరిచయాలు కూడా ఏర్పడుతుంది. అలాగే మంచి వస్త్రధారణ, చక్కగా అలంకరించుకోవటం, అందరినీ కనెక్ట్ అయ్యేటువంటి పరిస్థితి, ఆరోగ్యపరంగా కూడా బాగున్నాం, ఆరోగ్యపరంగా కూడా కొంతవరకు బెటర్గానే ఉంటారు. ఇక శుక్రుడు పదహారు నుంచి పద్దెనిమిది వరకు మేషరాశిలో ఐదవ స్థానంలో బుధుడితో కలిసి సంచరించడం వలన ఇక మీరు ఏదనుకుంటే అది జరగటం, మీరు ఎక్కడికైనా వెళ్తే రెడ్ కార్పెట్ వేస్తారు, చక్కగా మీకు మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే శుక్రుడు పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు ఆరవ స్థానంలో వృషభంలో రవిగురులతో సంచరించడం వలన అన్నెసరీ ఆర్గ్యుమెంట్స్ కానీ, అలాగే ఎనిమీస్ని పెంచుకుంటారు. అన్నెసరీ ఆర్గ్యుమెంట్స్ వలన కొత్త శత్రువులను తయారు చేసుకుంటారు. అలాగే ఫ్యామిలీ పరమైనటువంటి ఖర్చులు కూడా కాస్త అధికంగా ఉంటాయి. బుధుడు పదహారు నుంచి ఇరవై ఏడు వరకు మేషంలో ఐదవ స్థానంలో సంచరించడం వలన కొద్దిగా బాడీలో హీట్ ఎక్కువగా జనరేట్ అవ్వటం వలన కూడా మీకు కొద్దిగా హెల్త్ పరమైన ఇది ఉంటుంది. ఎక్కువగా మీరు వాటర్ తాగాలి. ఎందుకంటే మనం సపోజ్ ఒక కారు నడుపుతున్నాం అనుకోండి, అక్కడ ఇంజిన్లో వాటర్ పోస్తాం కదా, ఏదైనా బస్సు కానీ కారు కానీ. అలాగే మన బాడీ కూడా అవసరమైనంత వాటరు ఇవ్వాల్సి ఉంటుంది. ఇది వేసవి కాలం కదా, వాటర్ తాగండి. అలాగే బుధుడు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు వృషభ రాశిలో ఆరవ స్థానంలో సంచరించడం వలన ధనలాభం ఉంది, మనోధైర్యం ఉంది, విద్యార్థులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక కుజుడు పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు మీనరాశిలో నాలుగవ స్థానంలో సంచరించడం వలన కొద్దిగా అనుకోని ఇబ్బందులు అయితే ఎదురవుతూ ఉంటాయి. అలాగే మానసికంగా కొంత ఆందోళన ఉంటుంది. అంటే కొన్ని పరిణామాలు కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటాయి. కొద్దిగా జాగ్రత్తగా ఉంటే ఇప్పుడు భూ సంబంధించి కానీ లేకపోతే లాస్ అవ్వటం, మాతృ సంబంధించి సెటిల్మెంట్స్ కానీ ఇబ్బందులు ఉండటం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మరి ధనుసు రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారు మీరు కుజుడికి, బుధుడికి, శుక్రుడికి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. కుజుడికి ఓం హుం శ్రీ మంగళాయ నమః, ఓం హుం శ్రీ మంగళాయ నమః కుజుడికి. అలాగే బుధుడికి ఓం శ్రీం శుభకరాయ సౌం సౌమ్యగుణాయ హ్రీం బుధాయ స్వాహ. ఓం శ్రీం శుభకరాయ సౌం సౌమ్యగుణాయ హ్రీం బుధాయ స్వాహ. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం పద్దెనిమిది సార్లు పఠించాలి. అలాగే శుక్రుడికి ఓం భం భార్గవాయ నమః ఈ మంత్రాన్ని ప్రతినిత్యం కూడా పద్దెనిమిది సార్లు పఠించాలి. ఈ మంత్రాలన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే మీరు కర్మలని అంటే చెడు కర్మలను తొలగించుకోవడానికైనా కనీసం మూగజీవులకి నీరు, ఆహారం ఇచ్చినట్లయితే మంచి జరుగుతుంది. అలాగే మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. అందరూ కూడా ఈ కాలభైరవ గాయత్రిని చదువుకొని కాలభైరవుని ఆశీస్సులు పొందండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.